అసలు మనం ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు మన చుట్టూ ఉన్న ప్రపంచం దేనితో తయారైందో ఎప్పుడైనా ఆలోచించారా? ఇదంతా భూమి లోపల నుంచి వచ్చిన సంపదే. అవును, మనం నడిచే నేల దగ్గర్నుంచి మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ వరకు ప్రతి దాని వెనక ఓ పెద్ద జియోలాజికల్ స్టోరీ ఉంటుంది. ఈరోజు ఆ కథలోంచి ఒక చిన్న కానీ చాలా ఇంట్రెస్టింగ్ పార్ట్ చూద్దాం. సరే, ఈ ఉదయం బ్రష్ చేశారు కదా, ఎప్పుడైనా ఆలోచించారా అసలు ఆ టూత్పేస్ట్లో ఏముంటుందని? అదో చిన్న ట్యూబ్, చాలా మామూలుగా కనిపిస్తుంది. కానీ దాన్లో భూమికి సంబంధించిన కొన్ని పెద్ద పెద్ద రహస్యాలు దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం రండి. చూసారా, నమ్మబుద్ధి కావట్లేదు కదూ? మన టూత్పేస్ట్ అంటే అదొక మినరల్ కాక్టెయిల్ అన్నమాట. మన పళ్లను క్లీన్ చేసే సిలికా, సున్నపురాయి, పళ్ళు పుచ్చిపోకుండా చూసే ఫ్లోరైట్, ఆ తెల్లదనం కోసం టైటానియం, ఇంకా ఆ మెరుపు కోసం మైకా, అన్నీ ఖనిజాలే. చివరికి ఆ టూత్పేస్ట్ ఉన్న ప్లాస్టిక్ ట్యూబ్ కూడా పెట్రోలియం నుంచే వస్తుంది. అంటే ఆలోచించండి, మన రోజు మొదలయ్యేదే జియాలజీతో. ఓకే, టూత్పేస్ట్ సంగతి పక్కన పెడితే కాస్త పెద్ద విషయానికి వద్దాం. అసలీ ఖనిజం, మినరల్ అంటే ఏంటి? సైంటిఫిక్గా చెప్పాలంటే ఖనిజం అనేది ప్రకృతిలో దానంతట అదే సహజంగా ఏర్పడే ఒక పదార్థం. దానికి ఒక నిర్దిష్టమైన ఇంటర్నల్ స్ట్రక్చర్ ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే ఇవి మనుషులు ఫ్యాక్టరీల్లో తయారు చేసేవి కానే కావు. మనం వాడే సాఫ్ట్ టాల్కమ్ పౌడర్ దగ్గర్నుంచి ప్రపంచంలోనే అత్యంత గట్టిదైన వజ్రం వరకు ఇవన్నీ కూడా నేచర్ అనే ల్యాబ్లో తయారైనవే. ఓకే, ప్రకృతిలో చూస్తే వేల రకాల ఖనిజాలున్నాయి. మరి వాటన్నిటి గురించి తెలుసుకోవడం ఎలా? అందుకే సైంటిస్టులు మనకు ఈజీగా అర్థం కావడం కోసం వాటిని మూడు మెయిన్ కేటగిరీలుగా విడదీశారు. అవేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఫస్ట్ కేటగిరీ MetallicMinerals, అంటే లోహ ఖనిజాలు. మన ఇండస్ట్రీస్, టెక్నాలజీకి ఇవే లైఫ్ లైన్. వీటిలో మళ్ళీ రెండు రకాలు. ఒకటి ఫెర్రస్, అంటే ఇనుము ఉండేవి, ఉదాహరణకి ఐరన్ ఓర్, మ్యాంగనీస్. రెండోది నాన్ ఫెర్రస్, అంటే ఇనుము లేనివి, రాగి, బాక్సైట్, జింక్ లాంటివి. ఇక మనందరికీ తెలిసిన బంగారం, వెండి అవి కూడా ఈ గ్రూప్లోకే వస్తాయి. ఇక రెండోది NonMetallicMinerals, అలోహ ఖనిజాలు. వీటికి లోహాల్లాగా మెరుపు అవి ఉండకపోవచ్చు, కానీ మన కన్స్ట్రక్షన్, కెమికల్ ఇండస్ట్రీస్కి మాత్రం ఇవే ఫౌండేషన్. ఎలక్ట్రానిక్స్లో వాడే మైకా, మనం రోజూ తినే ఉప్పు, పొలాల్లో వాడే పొటాష్, ఇళ్ల నిర్మాణంలో వాడే గ్రానైట్, సున్నపురాయి ఇవన్నీ దీని కిందకే వస్తాయి. ఫైనల్గా మూడో కేటగిరీ EnergyResources, శక్తి ఖనిజాలు. వీటి గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. బొగ్గు, పెట్రోలియం, న్యాచురల్ గ్యాస్. మనం మోడర్న్ వరల్డ్ని నడిపించే ఫ్యూయల్ ఇదే.
అయితే అసలీ ఖనిజాలు మనకు ఎలా దొరుకుతున్నాయి? అవి ఫ్యాక్టరీలో తయారవ్వవు కదా. ఇవి భూమి లోపల లక్షల సంవత్సరాలుగా జరిగే ఒక అద్భుతమైన ప్రాసెస్ వల్ల ఏర్పడతాయి. విపరీతమైన వేడి, ప్రెషర్, కెమికల్ రియాక్షన్స్, వీటన్నిటి ఫలితమే ఈ ఖనిజాలు. ఈ ఖనిజాలు ఏర్పడటానికి ముఖ్యంగా ఐదు పద్ధతులున్నాయి. కొన్ని ఏం చేస్తాయంటే వేడి మ్యాగ్మా రాళ్ల పగుళ్లలో చల్లబడి సిరల్లాగా ఏర్పడతాయి. కొన్నేమో నదులు, సముద్రాల కింద పొరలు పొరలుగా పేర్కుంటాయి. ఇంకొన్ని భూమిమీద ఉన్న రాళ్లు వాతావరణానికి కరిగిపోయాక మిగిలిపోయిన అవశేషాలు, ఉదాహరణకి బాక్సైట్, అలా ఏర్పడుతుంది. బంగారం లాంటి బరువైన ఖనిజాలైతే నదులతో పాటు కొట్టుకొచ్చి లోయల్లో పేరుకుంటాయి. ఇక ఉప్పు గురించి మనకు తెలిసిందే, సముద్రపు నీరు ఆవిరైపోతే మిగిలేది అదే. సరే, ప్రపంచం గురించి మాట్లాడాం కదా, ఇప్పుడు మన భారతదేశం విషయానికొద్దాం. ఖనిజ వనరుల విషయంలో మన దేశం నిజంగా చాలా రిచ్. ఈ మ్యాప్ చూడండి, ఒక విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. భారతదేశంలో ఖనిజాలు ఒకే చోట లేవు, దేశమంతా ఒకేలా లేవు. ఎందుకంటే ప్రతి ప్రాంతానికి ఒక జియలాజికల్ హిస్టరీ ఉంటుంది. ముఖ్యంగా మన ద్వీపకల్ప పీఠభూమి అంటే పెనిన్సులర్ ప్లాటూ పురాతన రాళ్లతో నిండి ఉంటుంది కాబట్టి మన దేశ ఖనిజ సంపదకు అదొక హార్ట్ల్యాండ్ లాంటిది. ఏ దేశ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కైనా ఐరన్ ఓర్ అనేది బ్యాక్బోన్ లాంటిది. మన ఇండియాలో హై క్వాలిటీ ఐరన్ ఓర్ ముఖ్యంగా నాలుగు బెల్ట్లలో దొరుకుతుంది. ఒడిస్సా, జార్ఖండ్ బెల్ట్ దగ్గర మొదలుపెట్టి మహారాష్ట్ర, గోవా బెల్ట్ వరకు మన స్టీల్ ఇండస్ట్రీకి కావాల్సిన ముడిసరుకు అంతా ఇక్కడ్నుంచే వస్తుంది. స్టీల్ను ఇంకా బలంగా చేయడానికి మ్యాంగనీస్ చాలా ముఖ్యం. మరి దీని ఉత్పత్తిలో ఎవరు ముందున్నారో చూద్దాం. ఈ చార్ట్ ప్రకారం మధ్యప్రదేశ్ టాప్లో ఉంది. దేశం మొత్తం ఉత్పత్తిలో ఏకంగా ముప్పై మూడు శాతం, అంటే మూడింట ఒక వంతు వాటా వాళ్లదే. ఆ తర్వాత మహారాష్ట్ర, ఒడిశా ఉన్నాయి. ఈ మూడు రాష్ట్రాలు కలిపితేనే దేశంలో మెజారిటీ మ్యాంగనీస్ ఉత్పత్తి అవుతుందన్నమాట. ఇక అల్యూమినియం మనకు తెలుసు కదా, చాలా లైట్గా స్ట్రాంగ్గా ఉంటుంది. దీనికి మూలం బాక్సైట్. ఈ బాక్సైట్ ఉత్పత్తిలో అయితే ఒడిషాకు పోటీనే లేదు. ఒక్క ఒడిషా రాష్ట్రమే దేశం మొత్తం ఉత్పత్తిలో అరవై ఐదు శాతం అందిస్తుంది. ఒక్కసారి ఆలోచించండి, అరవై ఐదు శాతం అంటే మన దేశంలో తయారయ్యే అల్యూమినియంలో మూడింట రెండు వంతుల కన్నా ఎక్కువే ఒడిషా నుంచి వస్తుందన్నమాట. సరే, ఇదంతా బావుంది, ఈ ఖనిజాలు మనకు చాలా అవసరం. కానీ ఇక్కడే ఒక పెద్ద సమస్య ఉంది. వీటిని భూమిలోంచి తీయడం అంటే మైనింగ్, అదంతా సులభం కాదు. దానివల్ల పర్యావరణానికి, మనుష్యులకు కూడా చాలా పెద్ద నష్టం జరుగుతుంది. ఈ ఫోటో చూడండి, మైనింగ్ ఎంత తీవ్రంగా ఉంటుందో అర్థమవుతుంది. ఒకప్పుడు పచ్చగా కళకళలాడిన భూమి ఇప్పుడు చూడండి, భూమికొక పెద్ద గాయమైనట్టు కనిపిస్తోంది కదా. ఇలా భారీగా తవ్వేయడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న ఎకోసిస్టమ్ మొత్తం నాశనమైపోతుంది. పర్యావరణం సంగతి సరే, మరి మనుషుల సంగతేంటి?
ముఖ్యంగా గనుల్లో పనిచేసే కార్మికుల పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. వాళ్ళు రోజూ పీల్చే ఆ దుమ్ము, ఆ విషపూరితమైన పొగల వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు రావడం చాలా కామన్. మనం వాడుతున్న ప్రతి వస్తువు వెనక ఇలాంటి ఎంతోమంది కష్టం, ఆరోగ్యం పణంగా పెట్టబడి ఉంది. అదొక చేదు నిజం. ఈ ఎఫెక్ట్ కేవలం గని కార్మికుల మీదే కాదు, మొత్తం సమాజం మీద పడుతుంది. మైనింగ్ నుంచొచ్చే వేస్టంతా దగ్గర్లోని నదుల్లో, చెరువుల్లో కలిసి నీటిని పాడుచేస్తుంది, వ్యవసాయ భూముల్ని పాడుచేస్తుంది, గాలిని కలుషితం చేస్తుంది, అడవుల్ని మింగేస్తుంది. అంటే మన డెవలప్మెంట్ కోసం, మన మోడర్న్ లైఫ్ స్టైల్ కోసం మనం ప్రకృతికి చెల్లిస్తున్న మూల్యమిది. మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అంతా ఇలాగే వదిలేయడమేనా? కాదు. సమాధానం మన చేతిలోనే ఉంది. ఈ వనరులు చాలా విలువైనవి. ఒకసారి అయిపోతే మళ్లీ రావు. సో వీటిని కాపాడుకోవలసిన బాధ్యత మనందరి మీదా ఉంది. ఒక్కసారి ఈ లెక్క చూడండి. భూమి ఈ సంపదను తయారు చేయడానికి లక్షల సంవత్సరాలు పట్టింది. కాని మనం దాన్ని ఖర్చు చేయడానికి ఎన్ని రోజులు తీసుకుంటున్నాం? కేవలం కొన్ని తరాల్లోనే, కొన్ని వందల సంవత్సరాల్లోనే మొత్తం ఖాళీ చేసేస్తున్నాం. మనం గుర్తుంచుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయమేంటంటే ఇవి నాన్ రెన్యూవబుల్. అంటే ఒక్కసారి అయిపోతే మళ్ళీ తిరిగి రావు. అంతే, కథాకథం. మరి మన ఫ్యూచర్ని ఎలా కాపాడుకోవాలి? దీనికి ఒకే దారి ఉంది, సస్టైనబుల్ డెవలప్మెంట్. అంటే పర్యావరణానికి తక్కువ నష్టం కలిగించే కొత్త మైనింగ్ టెక్నాలజీ వాడాలి. వాడేసిన మెటల్స్ని రీసైకిల్ చెయ్యాలి. పాత సామాన్ల నుంచి స్క్రాప్ని తిరిగి వాడాలి. అన్నింటికన్నా ముఖ్యం, వీటికి బదులుగా కొత్త రిన్యూవబుల్ ఆల్టర్నేటివ్స్ని కనిపెట్టాలి. చూశారుగా, మనం మొదలుపెట్టింది ఒక చిన్న టూత్పేస్ట్తో. కానీ మన మొత్తం మోడర్న్ వరల్డ్ ఈ ఖనిజాల మీదనే నిలబడి ఉంది. అయితే మనం నిలబడ్డ ఈ ఫౌండేషన్ శాశ్వతం కాదు. మరి ఇలాంటి పరిమిత వనరులతో రాబోయే తరతరాలు నిలిచే భవిష్యత్తును మనం ఎలా నిర్మించాలి? ఈ ప్రశ్న మనందరినీ ఆలోచింపజేయాలి. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు?